నిన్నగాక మొన్న శిల్పా వెంచర్లో ఒక మైనర్ బాలికని వేధించి హత్య ప్రయత్నం చేసి మానభంగం చేశారు, ఆ అమ్మాయిని చంపేశారని చెప్పి నాకు ఒక ఫోన్ కాల్ రావడం జరిగింది. మొన్న రాత్రి వచ్చిన ఫోన్ కాలు, దాని తర్వాత మేము చాలామంది దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం కావచ్చు, దాని ఇన్వెస్టిగేషన్ మేము సపరేట్గా ఏం జరుగుతుంది, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది కూడా కనుక్కోవడం జరిగింది. ఈరోజు ఆడపిల్లల మీద జరిగే ఈ దాడులని ప్రోత్సహిస్తూ కేసులు లేకుండా ఏ విధంగా తప్పుదోవ పట్టియాలని చెప్పే చూసే ప్రతి ఒక్కరికి మేము హెచ్చరిస్తున్నాం. ఈరోజు మీరు ఏదో డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి కేసు మాఫీ చేద్దామని అనుకోవచ్చు. ఈరోజు మీరు చేతిలో మీ అధికారం ఉంది కాబట్టి మీరు చేసిన రేపు పొద్దున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేసులన్నీ మళ్ళీ రీఓపెన్ చేపించి రీఎంక్వైరీ పెట్టించి మీ అంతు చూస్తామని చెప్పి కూడా సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాం. నిన్నగాక మొన్న శిల్పా వెంచర్లో ఒక మైనర్ బాలిక పైన రేపు చేసి ఆ అమ్మాయిని చంపడం జరిగింది. ఇది నాకు వచ్చిన సమాచారం. 19వ తారీఖు ఈ సంఘటన జరిగింది. మామూలుగా ఈ అమ్మాయి ఎందుకు చనిపోయిందని చెప్పి కనుక్కుంటే సూసైడ్ చేసుకుందని చెప్పి బయటికి చెప్పడం జరిగింది. ఆ సూసైడ్ చేసుకుంది అని చెప్పి ఆ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకొచ్చినప్పుడు ఇద్దరు ముగ్గురు లాయర్లు ఉండిన్నారు, ఎంఆర్పిఎస్ వాళ్ళు ఉండిన్నారు. ఎక్కడ కూడా గొంతుకి ఎక్కడ కూడా ఉరి వేసుకున్నట్టు ఎక్కడ కూడా మార్క్ ఎక్కడ కనిపించలేదు. మామూలుగా ఉరి వేసుకొని చనిపోతే నాలుక బయటికి రావడము, కళ్ళ నుంచి గుడ్లు బయటికి రావడము ఇట్లా కొన్ని గమనిస్తాం. కానీ అవన్నీ కూడా ఏమీ జరగలేదు, దీన్ని సరిగ్గా చేయండి మీరు అని వీడియో కూడా తీయలేదని చెప్పి కూడా చెప్తున్నారు. అది మళ్ళీ వాస్తవాలు కనుక్కోవాలి. అవి కూడా ఎటువంటి వీడియో లేకుండా, ఎటువంటి ఆధారాలు సరిగ్గా సేకరించకుండా, మామూలుగా అయితే అక్కడ ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుందో, ఎవరన్నా సూసైడ్ చేసుకున్నారు అంటే చుట్టుపక్కల జ్యుడిషియల్లో ఉన్న విఆర్ఓ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, ఒక వీడియోగ్రాఫర్ని వీళ్ళందరినీ కూడా పెట్టుకొని బాడీని కిందికి దింపేటప్పుడు చూసినప్పుడు అవన్నీ కూడా వీడియో తీయాల్సిన అవసరం ఉంది. కానీ ఎటువంటివి చేయకుండా, ఎటువంటి సమాచారం రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇవ్వకుండా, పంచనామా కూడా అక్కడక్కడే కూర్చొని రాయాలి, అటువంటివి కూడా ఏమి చేయకుండా సొంతంగా వీళ్ళ కొద్దీ వీళ్ళే రాశారు, వీళ్ళ కొద్దీ వీళ్ళ సంతకాలు పెట్టారని సమాచారం మాకు రావడం జరిగింది.
ఈ అమ్మాయి మాదిగ, ఎస్సీ మాదిగ. ఎంతమంది ఎస్సీలను ఇంకా మీరు బలి తీసుకుంటారు, ఎంతమంది ప్రజల్ని ఇంకా బలి తీసుకుంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇంతవరకు ఎంతమంది చావులు నంద్యాలలో చూసినాం ఈ 5 సంవత్సరాల్లో, ఎంతమంది చనిపోయినారు? అబ్దుల్ సలాం దగ్గర నుంచి మొదలయ్యి ఎంతమంది వీడియోలు తీసి మా చావుకు వీళ్ళు కారణము అని చెప్పిన తర్వాత కూడా ఎంతమంది మీద యాక్షన్ తీసుకున్నారు? ప్రతి ఒక్క చావుకి శిల్ప కుటుంబానికి లింక్ అయి ఉంటుంది, కానీ ఎవరిని అరెస్ట్ చేయరు. డబ్బులు ఇచ్చి మాఫీలు చేస్తున్నారు, డబ్బులు ఇచ్చి కాంప్రమైజులు చేసుకుంటారు. చంపడము కాంప్రమైజ్, చంపడం కాంప్రమైజ్. ఈ కేసులన్నీ రేపొద్దున మేము వచ్చిన తర్వాత రీఎంక్వైరీ పెట్టించి తీరుతాము. మహిళల పైన సిగ్గుగా లేదు? మీరు మనుషుల కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? ఒక ఆడపిల్లని రేప్ చేసి చంపితే కేసు బయటికి రాకుండా ఎట్లా ఉంది? ఆ తల్లిదండ్రులకి ఆ అమ్మాయి బాడీని అప్పచెప్పి పంపించేసినారు. తల్లిదండ్రులు ముందుకొచ్చి ఎందుకు కేసు పెట్టలేదండి? ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది సగం మందికి. మొన్నటికి మొన్న హరికృష్ణ అని చెప్పి ఒక వ్యక్తి వీడియో తీసి నా చావుకి ఫలానా కన్నమ్మ వైసీపీ ఎక్స్ కౌన్సిలర్ కారణం అని చెప్పి నాకు 3 ఏళ్ల నుంచి జీతాలు రావట్లేదు ఉండమ్మా అని చెప్పినా కూడా వినకుండా నా మీద ఒత్తిడి పెట్టడం వల్ల నేను చనిపోతున్నాను వీడియో తీసినాడు. మున్సిపాలిటీలో అతను వర్కర్. మీ మీడియా వల్ల కూడా చూశారు కదా, తల్లిదండ్రులు ఫస్ట్ టైం చెప్పినారు, తర్వాత మన వెంటనే మాట ఎట్లా మార్చారు మీరు చూడలేదా? కాంప్రమైజ్, భయభ్రాంతులకు గురి చేసినారు. మీరు బయటికి వచ్చి ఎవరైనా మాట్లాడితే మీ సంగతి కూడా ఇలా ఇదే అవుతుంది అని చెప్పి బెదిరించినారు. పాపం చిన్న కుటుంబాలు వాళ్ళు వెంటనే మాట మార్చినారు. అబ్దుల్ సలాము తను కూడా వీడియో తీసి చనిపోవడం జరిగింది. చిన్నబాబు ఆ అబ్బాయి తను కూడా వీడియో తీసి చనిపోవడం జరిగింది. ఎంత రౌడీయిజం, గూండాయిజం నంద్యాలలో ఈరోజు చూస్తున్నామంటే ఎక్కడా కూడా ప్రజల కోసము, ప్రజా సమస్యల కోసము ఎమ్మెల్యేలు, పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేయట్లేదు. ఎవడైతే మాఫీ చేస్తాడో, కేసులు మాఫీ చేస్తారో, ఎవరైతే సెల్యూట్ కొట్టి తప్పుని ఒప్పు చేస్తారో వాళ్ళని తీసుకొచ్చి ఉద్యోగాలు పెడుతున్నారు.
ఆళ్లగడ్డలో కూడా వైసీపీ నాయకులు ప్రెషర్ పెట్టినారు, కేసు వాపస్ తీసుకోమని, కేసు ఉండకూడదని. కానీ ఆళ్లగడ్డ పోలీసులు ఈ అమ్మాయి విషయంలో మాత్రము నేను వాళ్ళకి సెల్యూట్ కొడుతున్నా. ఫోక్స్ యాక్ట్ కింద వాళ్ళని లోపల పడేసినారు. వైసీపీ నాయకులు ఒత్తిడి పెట్టినా కూడా వినలేదు. ఎందుకంటే ఒక చిన్న పాప మీద ఆ విధంగా చేసినారు. ఇక్కడ ఏమైంది? ఎస్పీ గారు ఇక్కడే కూర్చున్నారు. ఎందుకు ఇన్ని దాడులు జరుగుతున్నాయి? ఎక్కడ ప్రశాంతంగా ఉన్నారు ప్రజలు? నిన్నటికి నిన్న చంద్రాయుడు అనే వ్యక్తి 4 బాటిళ్లు దొరికినాయని చెప్పి, 4 బాటిళ్లు దొరికినాయని చెప్పి పోలీసులు ఫోటో తీసి పేపర్లో వేసి ఏదో చాలా పెద్ద ఘనకార్యం చేసినట్టు ఆ 4 బాటిళ్లు కాదు, దాని వెనకల ఎన్ని లారీలు మద్యం పట్టుకున్నారనేది బయటికి రాలేదు. 4 బాటిళ్లు ముందు పెట్టినారు. ఈ వ్యక్తి ఎవరో కాదు, శిల్ప రవికి పర్సనల్ గన్మెన్ అంట, పర్సనల్ సెక్యూరిటీ. ఎమ్మెల్యేగా ఉన్న ప్రభుత్వము ఇచ్చిన సెక్యూరిటీ సరిపోదంట, సపరేట్ సెక్యూరిటీ పెట్టుకొని వాళ్ళతో ఈ విధంగా వ్యాపారాలు చేపిస్తున్నారు. 4 బాటిళ్ళు రవి పక్కన తిరుగుతున్న ఈ వ్యక్తి 4 బాటిళ్ళు పట్టుకుంటే కేసు రాస్తారా? ఎమ్మెల్యేకి సంబంధించిన ఒక వ్యక్తి, సెక్యూరిటీ వ్యక్తి పైన 4 బాటిళ్ళు దొరికినాయని చెప్పి అరెస్ట్ చేస్తారంట. వెంటనే రిమాండ్కి వెంటనే స్టేషన్ బెయిల్ ఇచ్చేసారంట, బయటకు వచ్చేసాడంట. అరే అరే అరే, మరి శిల్ప రవి ఫోన్ చేయలేదా? మా వాళ్ళని పట్టుకోవద్దు, కేసు రాయొద్దని పెట్టలేదా? దీని వెనకాల 4-5 లారీలు మద్యం ఉంది కాబట్టి 4 బాటిలు ముందు పెట్టి చిన్న కేసు రాసి బయటికి పంపించినారు. అంటే శిల్ప వాళ్ళకు కూడా తెలుసు, ఆంధ్ర రాష్ట్రంలో కల్తీ మందు దొరుకుతుంది, పక్క రాష్ట్రాల నుంచి తీసుకురావాలని చెప్పేసి గోడౌన్ల నుంచి స్టోర్లకు వచ్చే మద్యం అంతా కూడా కాంట్రాక్టర్లు తీసుకుంది శిల్ప అనుచరులే. ఆ కర్నూలు నుంచి వచ్చే మద్యంలోనే తెలంగాణ మద్యము, కర్ణాటక మద్యము, నాసిక్ మద్యము అన్నీ వేసుకొని తీసుకొచ్చి ఇక్కడ వ్యాపారాలు చేస్తున్నారు. సిగ్గుగా అనిపించట్లేదు మీకు? మీరు ఎమ్మెల్యేలా? ఛీ, మీరు ఎమ్మెల్యేలకు ఎట్లా పనికి వస్తున్నారు? ఆడపిల్ల మీద అత్యాచారం చేసిన వాళ్ళని, ఆడపిల్లలను చంపుతున్న వాళ్ళని కేసులు పెట్టకుండా, అంటే శిల్పా వెంచర్ ఎవరిదండి? శిల్పా మోహన్ రెడ్డి తమ్ముడిది కదా, శిల్పా రవి వాళ్ళ బాబాయ్ కదా, కాపాడుకుంటారు. వ్యాపారాలు జరగాలి కదా. ఆడ రేప్ చేసినారు, చంపినారంటే ఎవడు కొనడు కదా, కాపాడుకోవాలి కదా.
మీరు చేసే అరాచకాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెడతాను, లోకేష్ అన్న గారి దృష్టిలో పెడతాను. మీరు మాయ మాటలు చెప్పి మభ్య పెట్టి పార్టీలోకి వస్తామని చెప్పి అనుకుంటున్నారేమో, వచ్చినా కూడా వచ్చేది ఇక్కడికే కదా. మీరు పార్టీలోకి వచ్చినా కూడా రోజు మీకు నరకం చూపిస్తాను నేను. ఆడపిల్లల్ని ఈ విధంగా, మద్యం ఈ విధంగా 10 రూపాయలు 20 రూపాయలు వడ్డీలకి ఇచ్చి ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. ఏ విధంగా ఏ ముఖం పెట్టుకుని మీరు టీడీపీలోకి వస్తారు? అబ్దుల్ సలాం దగ్గర నుంచి చూసుకుంటే ఎంతమందిని ఇప్పుడు చెప్పిన పేర్లు కాకుండా మొన్న కానిస్టేబుల్ని చంపినారు. ఎన్ని మర్డర్లు జరిగినాయి ఈడ. పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందండి? ఏం చేస్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు? ఎస్పీ గారు ఇక్కడే కదా కూర్చునేది. ఒక మైనర్ బాలికని హత్య చేస్తే 4 పీకి అసలు శిల్పా వెంచర్లో జరిగినప్పుడు శిల్పా చక్రపాణి పేరెందుకు బయటికి రావట్లేదు? ఆత్మహత్య చేసుకున్నా కూడా శిల్పా వాళ్ళది బయటికి రావాలా? వాళ్ళని కూడా ఎంక్వైరీ చేయాలా? అక్కడ పనిచేసే వాళ్ళని ఎంక్వైరీ చేయాలా? ఎస్సీలనే కదా చిన్న చూపు మీకు, కాదు ఎస్సీలనే కదా చిన్న చూపు, మైనారిటీలనే కదా అబ్దుల్ సలాం అలాంటి వాళ్ళు చిన్న చూపు. ఈరోజు మీ అనుచరులని మిమ్మల్ని కాపాడుకుని చేసే ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకుంటున్నాం. రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నీ కూడా బయటికి తీస్తాము, రీ ఎంక్వైరీ చేపిస్తాము, కేసులు రీఓపెన్ చేపిస్తాము. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైతే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారో రేపు పొద్దున మీరు ఇబ్బంది పడతారు ఏదైనా తప్పులుగా చేస్తే. అంతేకాదు, ఇప్పుడు శిల్పా వెంచర్లో జరిగిన ఈ మానభంగం, ఈ హత్యకు సంబంధించి ఏదైతే హడావిడిగా మీరు పోస్ట్ మార్టం చేసి టకటక చేసి ఆ బాడీని కూడా పంపించేసినారు. మేము రీ పోస్ట్ మార్టంకి డిమాండ్ చేస్తున్నాం. రీ పోస్ట్ మార్టం జరగాల, సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ పెట్టించాలా, ప్రతి ఒక్కటి కూడా ఫారెన్సిక్ ఎక్స్పర్ట్స్ రావాలా. అంతేకాకుండా ఇదంతా కూడా మీడియా సమక్షంలో జరగాల. నిజంగంటే మీరు తప్పు చేయలేదంటే ఈ డిమాండ్లకి ఒప్పుకోవాలా. ఈ ప్రభుత్వము ఎటువంటి తప్పు చేయలేదు, ఎమ్మెల్యేలు ఎటువంటి తప్పు చేయలేదు, పోలీస్ డిపార్ట్మెంట్ ఏ తప్పు చేయలేదు అంటే ఈ డిమాండ్లకి వెంటనే రీ పోస్ట్ మార్టంకి మేము కోర్టులో రిట్ అయిపోతున్నాం, రీ ఎంక్వైరీకి మేము రిట్ అయిపోతున్నాం. తమాషాలా? ఆడపిల్లలకి రక్షణ కల్పించలేని వాళ్ళు ఎందుకంటే మీకు ఉద్యోగాలు, ఎందుకు మీకు ఎమ్మెల్యేల పోస్టులు?
ఒక చిన్న మహిళకి, ఒక చిన్న పాపకి న్యాయం చేయలేని వాళ్ళు దయచేసి ఉద్యోగాలు చేయకండి, దయచేసి రాజకీయాల్లోకి రావకండి. మానవత్వం అనేది ఏదైనా మిగిలుంటే ఇప్పటికైనా న్యాయం చేయండి, లేదు అంటే అన్నీ రెడీ చేసుకొని ప్యాక్ చేసుకొని రెడీగా పెట్టండి, బయలుదేరి ఇంటి నుంచి. నేనుండంగా ఏ చిన్న పొరపాటును కూడా, ఏ తప్పును కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ముఖ్యంగా మహిళలకు సంబంధించింది, ముఖ్యంగా పిల్లలకు సంబంధించింది, ఏ విషయంలో అయినా ఎక్కడైనా సరే నేను డెఫినెట్గా ఇన్వాల్వ్ అవుతాము. ఈ కుటుంబానికి మీరు భయభ్రాంతులు గురి చేసిండొచ్చు, కుటుంబాన్ని భయపడించి డబ్బులు ఇచ్చి వాళ్ళని పంపించిండొచ్చు, కానీ మేము మాత్రము అటువంటివి మళ్ళీ ఇక్కడ కానీకుండా గట్టిగా చర్యలు తీసుకుంటాము, తీసుకోబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా మేము హెచ్చరిస్తున్నాం.